హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో మనం ఇప్పుడు సమ్మర్ కాబట్టి బాగా వేడి కూడా ఉంది కదా, ఫ్రిడ్జ్లో వాటర్ తాగకుండా కుండలో నీళ్ళే ఫ్రిడ్జ్ లాగా ఫ్రిడ్జ్లో పెడితే ఎంత చల్లగా ఉంటాయో అంత చల్లగా ఉండాలంటే ఏం చేయాలో చూపిస్తున్నాను. ఈ వీడియో మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగిలిన వీడియోస్ చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. ఇక్కడ నేను కుండ తీసుకున్నాను. కుండ ఏంటంటే మనం మామూలుగా మిషన్ మేడ్ కాకుండా నార్మల్గా తయారు చేసిన కుండ అయితే చాలా బాగుంటుంది. ఈ కుండను తీసుకొచ్చుకున్న తర్వాత కొత్తదైనా సరే, అంతకు ముందు లాస్ట్ ఇయర్ వాడిన కుండ అయినా సరే సేమ్ ఇలాగే చేయండి. దీన్ని మనం ఒక టబ్ కానీ బకెట్ కానీ తీసుకుని మొత్తం నీళ్ళతో నింపేసి మొత్తం మునిగేంత వరకు పెట్టుకోవాలి. మట్టి పాత్రలు ఏది యూస్ చేసే ముందైనా సరే ఇదే విధంగా చేసుకోవాలి. నేను నీళ్ళు పోస్తుంటే చూడండి, నీళ్ళు పడిన తర్వాత జస్ట్ తడుస్తుంది, మరలా వెంటనే ఆరిపోతుంది. ఎందుకంటే కొత్తది కాబట్టి మొత్తం నీళ్లు పీల్చేసుకుంటుంది అన్నమాట. ఇది కంప్లీట్గా అది మునిగేంత వరకు నీళ్లు వేసుకుని అలా ఉంచితే మనకి బుడగల్లాగా ఒక సౌండ్ అనేది వస్తుంది. అంటే మనకి ఆ కుండ నీళ్ళు అనేది పీల్చుకుంటుంది అన్నమాట. ఒక నైట్ అంతా అలా ఉంచేసుకుంటే అది మనకి బాగుంటుంది. అప్పుడు మనం యూస్ చేసుకుంటే కుండ బాగా యూజ్ అవుతుంది, చల్లగా ఉంటుంది. లోపల మట్టి లాంటివి ఉంటాయి కాబట్టి, కాల్చుతారు కాబట్టి ఆ బూడిద అలాంటివి ఏమన్నా ఉన్నా మనకి పోతాయి. ఇలా నానబెట్టిన తర్వాత ఆ మార్నింగ్ తీసుకోవచ్చు, లేదంటే ఒక 8 అవర్స్ ఉంచి తీసేసిన తర్వాత దీంట్లో కల్లుప్పు కానీ, లేదంటే మనం ఇంట్లో వాడుకునే సాల్ట్ కానీ ఒక 2-3 స్పూన్లు లోపల బయట కూడా వేసుకోవాలి. లోపల చూడండి, మనకి లైట్ బూడిద రంగు ఉన్నట్టు ఉంది. పీచు ఏదైనా అంటే ఒకవేళ కొబ్బరి పీచు లాంటివి యూస్ చేయండి, లేదంటే చేత్తోనే కొంచెం రుద్ది క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. కల్లుప్పు అయితే కొంచెం హార్డ్గా ఉంటుంది కాబట్టి అదైనా పర్లేదు, పీచు పెట్టి తోమాల్సిన పని లేదు. చూడండి, చేత్తోనే నేను లోపల కొంచెం రుద్దితే మనకి ఇలా నల్లగా వస్తుంది. 2-3 సార్లు నీళ్ళు వేసి అలాగ కడిగేసుకోవాలి. లేదంటే క్లియర్గా మట్టి వాసన మనకి ఈజీగా తెలిసిపోతుంది. కాబట్టి ఇలా క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ మంచిగా ఇలా క్లీన్ చేసుకున్న తర్వాతే మనం వాటర్ నింపుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి మంచిగా మంచి వాసన వస్తాయి నీళ్ళు, అలానే సేమ్ టైం చల్లగా కూడా అవుతాయి. 2-3 సార్లు క్లీన్ చేసేసాక రోజంతా నానబెట్టి, అదే నైట్ అంతా నానబెట్టి క్లీన్ చేసిన తర్వాత మనకి కుండ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం నీళ్ళు పోసుకోవాలి. కాకపోతే అందరికీ తెలిసిన విషయం ఏంటంటే కింద ఇసుక వేసి మనం గోనె సంచులు ఉంటాయి కదా, బియ్యానికి వాటికి వస్తాయి, జూట్ బ్యాగ్స్ అలాంటివి పెడితే చల్లగా ఉంటుందని చాలా వరకు తెలుసు. నిజంగానే చల్లగా ఉంటుంది. దానికంటే ఒక 4 రెట్లు చల్లగా ఉండడానికి నేను ఈ టిప్ చెప్తున్నాను, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇదేంటంటే మనకి కూలర్కి ప్యాడ్స్ ఉంటాయి కదా, కూలర్ మ్యాట్స్ దొరుకుతాయి. ఈ కూలర్ మ్యాట్స్ మనకి బయట షాప్స్లో ఇప్పుడు సీజన్ కాబట్టి ఖచ్చితంగా దొరికేస్తాయి. నేను 100 రూపీస్ ఇవి 3 వస్తాయి మనకి, సెట్ లాగా ఇస్తారు. ఈ 100 రూపీస్ ఇవి బయట తీసుకున్నాను. ఇవి తెచ్చి మనం తీసుకునే కుండ బట్టి ఒక్కొక్కటి చాలా పెద్దగా ఉంటుంది. నేను తీసుకున్నది మరీ అంత ఏం లేదు, ఒక 10 లీటర్ వాటర్ పడుతుంది అంతే.
దీన్ని తీసుకుని ఈ మ్యాట్ని మొత్తం దీనికి ఇలా చుట్టేసుకోవాలన్నమాట. ఫస్ట్ మనం పెట్టుకుని చూసుకోవాలి అసలు ఈ రౌండ్ అంతా సరిపోతుందా లేదా అని. ఈ మ్యాట్స్ కూడా కొంచెం స్ట్రాంగ్గా ఉన్నవి ఉంటాయి, ఇలాగ కొంచెం స్టిఫ్ లేకుండా సాఫ్ట్గా ఉన్నవి కూడా ఉంటాయి. నేను సాఫ్ట్గా ఉన్నవి తీసుకున్నాను. తర్వాత ఇక్కడ నా దగ్గర పైపింగ్ థ్రెడ్ ఉంది, అది తీసుకున్నాను ఎందుకంటే గట్టిగా ఉంటుందని. లేదంటే ఏదైనా తాళ్ళు లాంటిది, వైర్ లాంటిది తీసుకుని ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఫస్ట్ మనకి కుండ పై భాగంలో మూతి దగ్గర మొత్తం గట్టిగా ముళ్ళు వేసేసుకోవాలి. 2-3 ముళ్ళు వేసేసుకుని ఇదే దారంతో తర్వాత మొత్తం దాంతోనే ఇదంతా చుట్టేసుకుని గట్టిగా కట్టేసుకోవాలి. అంటే మనం ఇంక ఈ సమ్మర్ అంతా ఇలాగ ఉంచేసుకుంటాం, దీన్ని తీయము. ఒకసారి చేసుకుంటే సరిపోతుంది. ఈ నీళ్ళు మనం ఏంటంటే అయిపోయిన తర్వాత దీన్ని క్లీన్ చేసుకోవడానికి కూడా తీసుకున్నప్పుడు కూడా మనకి ఇదేమి ఇబ్బంది ఉండదు, ఊడిపోకుండా ఉండాలి కాబట్టి మనం ఫస్ట్ టైం కట్టుకునేటప్పుడే చాలా గట్టిగా కవర్ చేసుకుని నీట్గా స్ట్రాంగ్గా ఇంకొకరి హెల్ప్ ఎవరైనా తీసుకొని కట్టండి. ఇక్కడ నేను మా పెద్ద బాబు కలిసి ఇది కడుతున్నాం అన్నమాట. మనం కడుతూ ఉంటే ఒకరు పట్టుకుంటూ ఉంటే మనకు అది నీట్గా సెట్ అవుతుంది కుండంతా. ఒకవేళ ఇది చిన్నది కాబట్టి ఒకటి సరిపోయింది, కొంచెం పెద్ద సైజ్ అయితే 2 కలిపి ప్యాడ్స్ మొత్తం అంతా కవర్ అయ్యేలాగా చుట్టేసుకుని ఇలా పైన తాడుని బాగా టైట్గా లాగుకుంటూ రౌండ్గా చుట్టుకోవాలన్నమాట. ఇలా చుట్టిన తర్వాత లాస్ట్లో మనం ఇక్కడ మూతి దగ్గర తీసుకొచ్చి 2-3 రౌండ్లు తిప్పి బాగా గట్టిగా ముడి వేసేసుకోవాలి. ఫ్రిడ్జ్ వాటర్ తాగడానికి చల్లగా ఉంటుంది కానీ ఆరోగ్యానికి అంత మంచిది కాదు. అసలు వేడి కూడా చేస్తుంది. ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగితే మన బాడీకి వేడి చేస్తుంది. బయట ఉన్న ఆ వేడికి ఆ వేడి అసలు మంచిది కాదు. కాబట్టి పిల్లలకు కూడా ఇలా ఇంట్రెస్ట్గా తాగుతారు ఇలా చేసి పెడితే. ఇలా చేసినప్పుడు కూడా వాళ్ళని ఆ పనిలో ఇంక్లూడ్ చేస్తే ఇంకా మంచిది. నెక్స్ట్ ఇసుకేసి పెడతారు కుండ, అందరికీ తెలుసు. కానీ ఇంట్లో డైరెక్ట్ ఇసుకేస్తే మొత్తం పిల్లలు ఉంటే మొత్తం అంతా లాగేస్తారు. కాబట్టి నేను ఇక్కడ ప్లేట్ కానీ ఏదైనా తీసి దాంట్లో వేసి కూడా పెట్టుకోవచ్చు, అలాంటి స్టీల్ ప్లేట్ కానీ. కానీ ఇక్కడ నేను ఇది కూడా మట్టి పాత్రే తీసుకుంటున్నాను. ఇదేంటంటే నేను అప్పుడు బిర్యానీకి చేపల కూరకి వాడేదాన్ని. చిన్న గీత వచ్చి చిట్లు పోయింది. మొక్కలు వేద్దామని చెప్పి ఈ పాత్రను పక్కన పెట్టాను. సరే ఇంకా దీనికోసం యూస్ చేస్తున్నాను అనమాట. ఇంకా దీంట్లో మొత్తం ఇసుక మొత్తం ఫిల్ చేసుకోక్కర్లేదు, సగంకి ఫిల్ చేసుకోవాలి. ఎందుకంటే దీనిపైన మనం కుండను పెడతాం కాబట్టి. ఇసుక అంతా వేసేసిన తర్వాత దీన్ని మొత్తం వాటర్తో తడుపుకోవాలి. ఇదే విధంగా రోజు కొంచెం నీళ్ళు వేసుకుంటుంటే చెమ్ము ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ పెట్టి కింద పాత్ర కూడా నేను మట్టి పాత్రే పెడుతున్నాను కాబట్టి చాలా చల్లగా ఉంటుంది. అందరి దగ్గర మట్టి పాత్రలు ఉండవు కాబట్టి స్టీల్దైనా పెట్టుకోవచ్చు, లేదంటే కింద మన నేల మీద డైరెక్ట్ ఇసుకేసేసి ఇసుక మీద అయినా సరే కుండ పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ ఇసుక వేసేసి నీళ్ళు వేసేసాను. తర్వాత దీనిపైన ఇప్పుడు కుండను పెడుతున్నాను అనమాట. ఇప్పుడు మనకి ఇదైతే ఇలా సెట్ అయిపోయింది. సెట్ అయిన తర్వాత మనం దీంట్లో కుండలో నీళ్లు నింపుకోవడమే. మనకి కంప్లీట్గా ప్రాసెస్ అయితే అయిపోయింది.
ఇది వేసిన తర్వాత రాత్రి వేస్తే మార్నింగ్కి చూడండి నీళ్ళు ఇంకెప్పటి నుంచి మనకి నీళ్ళు చాలా చల్లగా ఉంటాయి. మనకి కుండలో వేసుకుని నీళ్ళంతా అయిపోయిన తర్వాత తీసి మనం క్లీన్ చేసుకోవడము, మళ్ళీ నెక్స్ట్ డే వేసుకోవడము. ప్రతిరోజు రాత్రి వేసుకుని ఉదయం వాడుకుంటే నీళ్ళు చాలా చల్లగా ఉంటాయి, మంచి వాల్యూస్తో కూడా ఉంటాయి. పిల్లలకి చాలా చాలా మంచిది. ఇప్పుడు వేసవికాలం కాబట్టి పైన మనం చుట్టిన ప్యాడ్ని నీళ్లు పోసి తడుపుకుంటూ ఉండాలి ప్రతిరోజు. ఎందుకంటే ఇంట్లో ఫ్యాను తిరుగుతూ ఉంటుంది, దానికి ఆవిరైపోతూ ఉంటుంది, వేడికి కూడా ఇది ఆరిపోతూ ఉంటుంది. కాబట్టి మనం వీలున్నప్పుడల్లా ఈ పైన ఉన్న మ్యాట్ని తడుపుకుంటూ ఉంటే ఆ చల్లదనం కుండకి ఉంటూ ఉంటుంది. ఈ నీళ్ళు పడుతూ కిందకి ఇసుకలోకి కూడా వెళ్తాయి కాబట్టి చాలా చాలా బాగుంటుంది. ఈ టిప్పు మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఒకవేళ ఈ ప్యాడ్స్ లేకపోతే కనుక ఈ ప్లేస్లో 2-3 గోనె సంచులు, జూట్ బ్యాగ్స్ ఉంటాయి కదా, వాటినైనా సరే ఇదే ప్రాసెస్లో చుట్టి పెట్టుకుంటే అలా అయినా కూడా బాగానే ఉంటుంది. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.